శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ మండలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారు స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గం ప్రజలకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలను తెలియజేశారు. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మల్లికార్జున స్వామి మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారని, ఎవరికీ ఎటువంటి ఆటంకాలు రాకుండా అన్ని ఏర్పాట్లు దేవాదాయ శాఖ ఏర్పాట్లు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Sudhakar Yadav, municipal chairman Pandurangareddy, vice chairman Narasimhagoud, corporator Sindhu Adarsh Reddy, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏది ఏమైనా సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎక్కడికక్కడ ఆలయాలన్నీ కిటకిటలాడి ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరగాలని చెప్పి మనము మన ప్రాంతము మన కుటుంబాలు అన్నీ అభివృద్ధి జరగాలని చెప్పి ఎక్కడికక్కడ జనమంతా కోరుకుంటూ భక్తులు మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు అమీన్పూర్ మండల పరిధి, అమీన్పూర్ మండల పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో బీరంగూడ ఆలయంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో జనాలు పాల్గొని మా ఎంబడి మేమందరము కార్పొరేటర్స్ కానీ, ఆదర్శ్ రెడ్డి కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, నరసింహ గౌడ్ కానీ, మాజీ సర్పంచ్ మన రాజేశ్వర రెడ్డి కానీ, తొంటంజన్న కానీ, సుధాకర్ కానీ అందరూ భక్తులు మమ్మలను సాధనంగా welcome చేసి దర్శనం చేసించినందుకు వారికి అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
బొమ్మలు చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా, మట్టి తీసావా.